ఇందిరారమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద. పూజ్యులైన పెద్దలకు, రసజ్ఞులైన సభ్యులకు, సంగీత సాహిత్య అభిమానులకు, పురంద్రీమణులకు, పుణ్యాంగనులకు, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తాగ్రేసరులకు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు శ్రీనివాసుని కృపా కటాక్షాలు భక్తులందరికీ కలగాలని మనసారా ప్రార్థిస్తూ, అత్యంత వైభవోపేతంగా ఎంతోమంది వేలాది మంది కళాకారులంతా అలంకరించినటువంటి ఈ వేదికలో ఈనాడు హరికథాగానం చేసేటువంటి అదృష్టము అవకాశం అంతా కూడా కల్పించారు తిరుమల తిరుపతి దేవస్థానములు అన్నమాచార్య ప్రాజెక్టు వారి ఆధ్వర్యంలో సహకరించినటువంటి వాయిద్య బృందం వారు, తబలాపై సీతారామయ్య గారు, వైలన్పై ఠాగూర్నాథ్ రెడ్డి గారు, శృతిపై సంగీత గారు చక్కగా వాద్య సహకారం అంతా కూడా అందజేస్తున్నారు. అదేవిధంగా కళాకారులు ఏ మాట రావాలన్నా ఆ స్పష్టత అనేటువంటిది రావాలి. ఆ స్పష్టత ఎక్కడ నుంచి వస్తుంది అని అంటే సౌండ్ సిస్టమ్ వల్లనే ఆ స్పష్టత అనేటువంటిది కలుగుతుంది. ఎంతో అద్భుతంగా మరి సౌండ్ సిస్టమ్ అంతా కూడా ఏర్పాటు చేసినటువంటి పురందర్ గారు పురందర్ గారికి కూడా ధన్యవాదములు సమర్పించుకుంటూ, ప్రోగ్రామ్ అసిస్టెంట్ అయినటువంటి కోకిల గారికి కూడా నమస్సుమాంజలు తెలియచేసుకుంటూ.